రాష్ట్రాల్లో హైవే మీద ఉన్న పల్లెల్లోనే ఉద్యోగాలు లేవంటే మనం ఏ విధంగా జాతిని ముందుకు తీసుకెళ్తున్నాం? పెద్దలు కానీ మేధావులు కానీ విద్యావంతులు ఆలోచించాలి. చాలా మట్టుకి పనులకి వెళ్ళిపోతున్నారు మన వాళ్ళు చదువుకోకుండా. ఈ హైవే మీద ఉన్నా సరే వీళ్ళు ఈ ప్రపంచంతో పాటు పోటీ పడలేకపోతున్నారు. ఇవన్నిట్లు కూడా మనం అబ్జర్వ్, రేపటి ఈ తరాన్ని కొద్ది జాగ్రత్తగా తీసుకెళ్ళవలసిన అవసరం మన అందరి మీద ఉంది. ఇక్కడ ఈయన ఎప్రిషియేట్ చేయాలి. మీరేం చేస్తారన్నా? కూలి పని చేస్తారు. ఆ అన్న పాపలు, ఇద్దరు పాపలు కూడా బీటెక్ చదివిపిస్తున్నారు. బాబు పాపనే బీటెక్ చదివిపిస్తున్నారు. ఇట్లా వీళ్ళ బీటెక్ చదివే వాళ్ళు కూడా రేపు సమ్మిట్కి రమ్మని ఆయనకి చెప్పడం జరిగింది. మేము ఇంకా 2-3 ఊర్లు వెళ్ళాలి. ఇది మాదిగల పరిస్థితి. నేను ముందు నుంచి చెప్తున్నాను, మాదిగలు ఇంకా వెనకబడిపోతున్నారు, అవకాశాలు అందిపుచ్చుకోవడంలో చాలా దూరంగా ఉంటున్నారు అనేది మేము ఏదైతే చెప్తున్నామో దాన్ని మళ్ళీ ఈ గ్రామం మర్చిపోను బాబు, నువ్వు ఇట్రా. ఈ అబ్బాయి మూడు గ్రామాల మండలం, మూడు గ్రామాల్లో ఫస్ట్ ర్యాంకరు. ఏది 10th, intermediate కూడా 8 పాయింట్ దాటి వచ్చినాయి. కానీ పేదరికం, వీళ్ళ నాన్నగారు అతి చిన్న వయసులో చనిపోవడం వల్ల ఈయన ఇప్పుడు కూలు అనేది సెంటరింగ్ పనికి వెళ్తున్నాడు. అంటే మనం మన వాళ్ళని కాపాడుకోలేకపోతున్నాం, విద్యావంతులను కూడా, బాగా చదివే వాళ్ళని కూడా కాపాడుకోలేని పరిస్థితిలో మనం ఉన్నాం. ఇది కూడా మనం గమనించాలి మన వాళ్ళందరూ. దయచేసి ఈ అబ్బాయి మళ్ళీ ఏదో ఒకటి చదవాలి, ఒక మంచి ర్యాంకర్ కాబట్టి మంచి ఉద్యోగము లేకపోతే మంచి వ్యాపారంలో అయినా ఈ బాబు స్థిరపడాలని ఆశిస్తున్నాం. మీ అందరు చెప్పేది ఏంటంటే చదువుకున్న వాళ్ళు బాబు ప్రతి వాళ్ళు ఇన్షర్ట్ చేసుకుని రండి. ఆ 10th class to intermediate degree అయినా పర్లే, వాళ్ళు కూడా ఉండాలనేది మా ఉద్దేశం. అసలు ఏం జరుగుతుంది ఈ ప్రపంచంలో, మనం ఏం చేస్తున్నాం?